ఇగో మమ్మీ, చేతిలో పట్టుకోవడానికి జెండాలు కొనుక్కుంటావు కదా పోయేటప్పుడు, సరేనా? మమ్మీ ఏం గెటప్ వేసినావు ఇవాళ? గుర్తుందా ఇది ఏం గెటప్?
సుభాష్ చంద్రబోస్.
Very good. అందరికి హ్యాపీ indipendents day చెప్పు.
Happy independence.
jaihind. అట్లా అంటారా జై హింద్ అని? మరి నువ్వు అన్న నాకు వినవాళ్ళ కాదురా. స్కూల్లో అయితే గట్టిగా అంటారు కదా. టైం అయితే అంత టిఫిన్.
అట్లా చూపించాలి. అదే కింద పెట్టు, ఈ గన్ని ఇట్లా పట్టుకోవా.
ఓకే, ఆ క్యాప్ పెట్టుకోవాలి. ఇంకేం పెట్టుకోవాలి ఇంకా? ఓ సుభాష్ చంద్రబోస్ దగ్గర గన్ను కూడా ఉంటుందా? మీ ఫ్రెండ్స్ ఏం గెటప్స్ చేసుకొస్తారా చెప్పిల్లా నీకు? శారీ కట్టుకొస్తుందా?
నేనైతే సుభాష్ చంద్రబోస్ గెటప్ వేసిన, మీరేం గెటప్ వేసిందో కామెంట్ చేయండి.
ఎవరు చదవమన్నారా నీకు? ఆ? ఎవరు చాన్వి? వీడియోగ్రాఫర్ కూడా ఏమో.
ఓకే, సుభాష్ చంద్రబోస్ రెడీయా?
జై హింద్ అన్న రైట్.
ఇక్కడ ఎందుకంటే స్కూల్ అయితే అంటది, ఎవరుతుంది స్కూల్ అయితే. సరే, అగో అందులో బాటిల్ పెట్టినా, బ్రేక్ పెట్టినా, ఓకేనా? బ్యాగ్ పట్టుకొని వెళ్ళడం ఏం అవసరం లేదు. చేతిలో పట్టుకోవడానికి ఒక రెండు జెండాలు కొను. ఆ?
బ్యాచ్ పెట్టు.
ఉంటే కొనరాదు, తీసుకోరాదు, మంచిగా ఉంటుంది లుక్కు. స్కూల్కి వెళ్ళే దారిలో జెండాలు కొనుక్కొని పో మమ్మీ, సరేనా?
చిల్లర బయటికి పోయినాక చెప్పి బయటికి పోవాలి.
బాయ్ చెప్పు చెల్లమ్మకి, చెల్లమ్మకి బాయ్ చెప్పు. <laughs> మంచిగా చెప్తుంది బాయ్ తెలుసు.
Bye mummy.